హాయ్ అండి, welcome to Lasya Waves. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. రేపైతే వినాయక చవితి కదా, మేమైతే ముందు రోజు అయితే నెల్లూరు అయితే వెళ్ళాము పూజకి కావాల్సినవన్నీ తీసుకోవడానికి. చూడండి, రోడ్ల పక్కలంతా కూడా పూజకి కావాల్సిన సామాగ్రి అంతా పెట్టున్నారు. అరటి పిలకలు కానీ, అలాగే కొబ్బరికాయలు, పత్రి మొత్తం అన్నీ కూడా రోడ్డు పక్కంతా అంతా పెట్టేశారు. చాలా ట్రాఫిక్ ఉందండి, చాలా జనం అయితే ఉన్నారు. అలాగే పూల మార్కెట్కి కూడా వెళ్ళాము పువ్వులు తీసుకుందామని. పువ్వులు కూడా చాలా రేట్ అయితే ఉన్నాయి. పావు కేజీ 100 అని చెప్పారు విడి పువ్వులు. చాలా రేట్ అయితే ఉన్నాయి. చాలా ట్రాఫిక్ అయితే ఉంది. రేపు వినాయక చవితి కదా, అందరూ పూజకి కావాల్సినవన్నీ తీసుకోవడానికి అయితే వచ్చారు మార్కెట్ దగ్గరికి. చాలా రష్గా ఉంది. అలాగే మేము పూజకి కావాల్సిన పత్రి అది కూడా తీసుకున్నామండి. చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ అరటి పిలకలు కానీ, అలాగే పత్రి, అలాగే ఈ కాయలు, దానిమ్మకాయలు, అలాగే ఇవన్నీ కూడా ప్యాకేజ్ అనమాట. అన్నీ రెండేసి రెండేసి ఇచ్చారు. 200 అంతా మొత్తం అన్నీ కూడా. చూడండి, కొంచెం చూసి బాగున్నాయి అలా మేము తీసుకున్నాము. 200 చెప్పారు ఇవన్నీ మొత్తం కూడా. ఇలాంటి సిటీల్లో ఇవన్నీ మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుందండి. అలాగే పల్లెటూరులో అయితే ఎంచక్కా మనకి ఇంటి దగ్గరే ఉంటాయి. అలాగే మన పక్కింట్లోనూ మన ఎదురింట్లోనూ అలా ఉంటాయి. చక్కగా మనం చిన్నప్పుడైతే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము, చాలా సరదాగా ఉండేది. ఇప్పుడైతే అన్ని డబ్బులతోనే ఇవన్నీ కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. మామూలుగా అయితే మనకి పల్లెటూరులో అయితే మనకి ఎక్కడ పడితే అక్కడ మనకి చెట్లు ఉండేవి, అలాగే తోటలు ఉండేవి, మనం వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. చాలా బాగా అనిపించేది అప్పుడు. ఇప్పుడు అన్నీ డబ్బేనండి, డబ్బుతో కొనుక్కోవాల్సిందే ఇవన్నీ కూడా. అలాగే మేము గణపయ్య విగ్రహాన్ని కూడా తీసుకున్నాం ఒకటి. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయో ఇవన్నీ కూడా మట్టి విగ్రహాలే. అందరూ కూడా మట్టి విగ్రహాలే తెచ్చుకోండి. మట్టి విగ్రహాలు అయితేనే మంచిది, మన పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి, ఇదైతే మేము తీసుకున్నాము. ముందు 200 అని చెప్పారు, తర్వాత మనకి 150కే ఇచ్చారు. ఇక్కడ అన్నీ కూడా మట్టి విగ్రహాలే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. ఇది చూడండి, పెద్ద విగ్రహం అయితే 500 అంట. మేము ఫైనల్గా ఇదైతే తీసుకున్నామండి. ఇంకా పూజ కావాల్సిన అన్నీ కూడా చిన్న చిన్నవి ఉంటే అవి కూడా తీసుకున్నాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank.